నమస్తే సార్ కంగ్రాచులేషన్స్ నమస్కారం అరవై నాలుగు అరవై నాలుగు గంటలైందండి పడుకుని ఇదైనా మనం ఇప్పుడు బండి వేసాం కాబట్టి తెచ్చి బండి పెట్టుకోవాలి అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటది కదండి ఇప్పుడు మన దీని మీద ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసిన అంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండీ మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్ లో ఏదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకుంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా అంటే ఇప్పుడు అంటే అంటే మూడు నాలుగు నిలబడిపోయినాయి అనుకోండి ఇక్కడ పెట్టుకుంటాం చేసి ఇక్కడ రూట్ వేసి ఆ బండిన తర్వాత దాన్ని మళ్ళీ గెట్టుకుంటాం వన్ అవరా మనం గట్టిగా గారి నుంచి ఉంటే పన్నెండు వస్తాయంటే మనం లేకపోతే ఆరు నుంచి ఎనిమిది వస్తాయి మన ఇక్కడ ఉంటే పది పన్నెండు వస్తాయి ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుందంట అది వాటరు కడిగేసినట్టు అయిపోతుంది అందుకే మీకు రాళ్ళ మధ్య దగ్గరికి వచ్చేది ఈ థర్డ్ సీపీ మీకు ఇంకా లక్కీగా ఇక్కడ ఏ మనకి ఇది కొంచెం కవర్ అవుతుంది. నిన్న రెండు తగ్గిన తర్వాత ఈ గంట వన్ ఫీట్ దగ్గిందంటారు చాలా ఏరియల్స్ లో మీరు బ్రీచ్ పది గంటలు పడుతుంది క్లోజ్ అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా వాళ్ళకి చెప్పారు అది అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి ఇప్పుడు పులివాగు ఇమ్మీడియట్లీ క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి మనం గత గవర్నమెంట్ లో అయితే మేమే రెండు రెండు వేల మంది పనిచేసాము ఏడు గంటలు కాపాడుకోవడానికి ఇది అయిపోయి మేజర్ బ్రీచ్ అప్పుడు అటు పక్కన ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి ఇప్పుడు ఈ మూడు దానికి కూడా మొత్తం పడతానండి ఆపలేదులేండి అండి పైన ఆపలేదు వెంకటేశ్వర గారు ఏదో మేన్ పవర్ ఇంకా

అరవై నాలుగు గంటలైందండి పడుకుని ఇదేనా మనం ఇప్పుడు బండి వేసాకప్పుడు తెచ్చి బండి అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటుంది కదండి ఇప్పుడు మన దీని మీద అయితే ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ వేసే అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసిన అంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండర్ మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఏదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా ఒకటి చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకోవాలంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా కూడా కొంచెం లీక్ అయితేనండి అంటే ఇప్పుడు అంటే అంటే మూడు నాలుగు నిలబడిపోయినాయి అనుకోండి ఇది ఇక్కడ పెట్టుకుంటాం చేసి ఇక్కడ రూట్ వేస్తుంది ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెంట్టుకుంటాం వన్ అవర్ మనం గట్టిగా గారి నుంచి ఉంటే పన్నెండు వస్తాయంటే మనం లేకపోతే ఆరు నుంచి ఎనిమిది వస్తాయండి మన ఇక్కడ ఉంటే పది పని వస్తాయి మట్టి ఏమైంది ఫిల్టర్ అయిపోతుంది అండి వాటర్ కడిగేసినట్టు అయిపోతుంది అందుకని మీకు రాళ్ళ రాళ్ళు థర్డ్ మనకి ఇది కొంచెం కవర్ అవుతుంది నిన్న రెండు తగ్గిన తర్వాత వేళ గంట వన్ ఫీట్ తగ్గింది అన్నారు చాలా ఏరియాస్ లో మీరు బ్రీచ్ ఇది అయిపోతే నుంచి పది గంటలు పడుతుంది నీరు క్లోజ్ అవుతాయి అండి ఇప్పుడు అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా కప్ చెప్పారు అది అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి ఇప్పుడు పులివాగు ఇమీడియట్లీ క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి మనం గత గవర్నమెంట్ లో అయితే మేమే రెండు రెండు వేల మంది పని చేసామంటే ఏడు గంటలు కాపాడుకోవడానికి ఇది అయిపోయి మేజర్ బ్రీచ్ అప్పుడు అటుపక్కనే ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి ఇప్పుడు ఈ మూడు ఏం పండి మాకు నైన్ థర్టీ వరకు పడతానండి ఆపలేదులేండి పని అయితే ఆపలేదు సార్ ఏళ్ళు మ్యాన్ పవర్ ఇంకా

అరవై నాలుగు గంటల పడుకుని ఇదేనా మనం ఇప్పుడు బండి వేసాకప్పుడు తెచ్చి బండి పెట్టుకుని అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటుంది కదండి ఇప్పుడు మన దీని మీద ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి ఇప్పుడు అది క్లోజ్ అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ వేసే అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసిన అంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండీ మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఇంకేదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా ఒకటి చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకోవాలంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా కూడా కొంచెం లీక్ అవుతానండి అంటే ఎప్పుడు అదే అంటే మూడు నాలుగు అనుకోండి ఇది ఇక్కడ పెట్టుకుంటాం చేసి ఇక్కడ రూట్ వేసుకుంది ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెట్టుకుంటాం మన వన్ అవర్ మనం గట్టిగా నుంచి ఉంటే పన్నెండు వస్తాయంటే మనం లేకపోతే ఆరు నుంచి ఎనిమిది వస్తాయి మన ఇక్కడ ఉంటే పది పనికి వస్తాయి ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుంది అది వాటర్ కడిగేసినట్టు అయిపోతుంది అందుకని మీకు రాళ్ళు థర్డ్ సిపి అంటే మనకి ఇది కొంచెం కవర్ అవుతుంది నిన్న రెండు తగ్గిన తర్వాత వేల గంట వన్ ఫీట్ తగ్గింది చాలా ఏరియాస్ లో మీరు బ్రీచ్ అవుతాయి అండి ఇప్పుడు అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా కప్ చెప్పారు అది అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ వాళ్ళు ఇప్పుడు పులివాగు ఇమీడియట్లీ క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి మనం గత గవర్నమెంట్ లో అయితే మేమే రెండు రెండు వేల మంది పని ఏడు గంటలు కాపాడుకోవడానికి ఇది అయిపోయి మేజర్ బ్రీచ్ అప్పుడు అటు పక్కన ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి

పెంచి సిల్ సింట్ తీయాలి నెక్స్ ఉన్నాయండి బాటిల్ నెక్స్ ఉన్నాయండి నాలుగైదు చోట్ల ఈ థర్మల్ ఈజర్ ఉన్నాయి కదా